ఈ ఉదయం 8:20 మాజీ మంత్రి జోగి రమేష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతానికి సిట్ కార్యాలయంలో విచారణ కొనసాగుతోంది. మరింత లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రమేష్ సిద్ధంగా ఉన్నారు. రమేష్, ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి, ఏం జరుగుతోంది? ఆల్రెడీ లోపల ఆయన వారు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఇస్తున్నారా, సహకరిస్తున్నారా? ముందుగా అసలు వైసీపీ శ్రేణులు ఏమంటున్నారు?
రమణ, మాజీ మంత్రి జోగి రమేష్ నకిలీ మద్యం కేసులో అరెస్టుకు సంబంధించి ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే కొంత సీరియస్ గా రియాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే నకిలీ మద్యం కేసులో తెలుగుదేశం పార్టీ నేతలు ఉన్నారు. వారిని ఈ కేసు నుంచి తప్పించేందుకు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లేందుకు మాత్రమే జోగి రమేష్ ను ఈ కేసులో ఇరికించారు. అంతేకాకుండా జోగి రమేష్ ను ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేశారంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్తూ ఉన్నాయి. కొద్దిసేపు క్రితమే మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా జోగి రమేష్ అరెస్టుకు సంబంధించి ఎక్స్ వేదికగా స్పందించారు. జోగి రమేష్ అరెస్ట్ అనేది ముమ్మాటికి అక్రమం అంటూ ఆయన ఈ అరెస్ట్ ను ఖండించినటువంటి పరిస్థితి కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో మద్యం ఏరులే పారుతుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలే ఈ మద్యం ఏర్లే పారిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ ఈ విషయాలన్నింటినీ పక్కదోవ పట్టించేందుకే ఈ రోజు మాజీ మంత్రి జోగి రమేష్ ను అక్రమంగా, అన్యాయంగా అరెస్ట్ చేశారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్స్ వేదిక స్పందించారు. మరోవైపు ఈ రోజు ఉదయం నుంచి జోగి రమేష్ దగ్గర కూడా కొంత హైడ్రామా కొనసాగింది. ఉదయం తెల్లవారుజామునే జోగి రమేష్ నివాసానికి ఇటు సిట్ అధికారులు, పోలీసులు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ ను ఉదయం 8:20 అరెస్ట్ చేశారు. అంతకుముందు అరెస్టుకు సంబంధించినటువంటి ప్రొసీజర్ ఏదైతే ఉందో ఆ ప్రొసీజర్ అంతా కూడా కుటుంబ సభ్యుల సమక్షంలో చేయడం జరిగింది. ముందు జోగి రమేష్ కి నోటీసులు ఇచ్చారు. అరెస్ట్ చేస్తున్నటువంటి విషయాన్ని ఆయనకు, కుటుంబ సభ్యులకు తెలియజేశారు. ఆ తర్వాత ఆయన్ను విజయవాడ ఈస్ట్ లోని ఎక్సైజ్ కార్యాలయానికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక జోగి రమేష్ అరెస్టు సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆయన నివాసానికి చేరుకున్నారు. ఆయన అరెస్ట్ ను అడ్డుకునే ప్రయత్నం అయితే చేశారు. కానీ భారీ బందోబస్తు మధ్య ఈ రోజు జోగి రమేష్ ను, ఆయన సోదరుడు జోగి రామును కూడా పోలీసులు అరెస్ట్ చేసి సిట్ కార్యాలయానికి తరలించి విచారణ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొలకల చెరువులో ఈ నకిలీ మద్యం వ్యవహారం అనేది బయటపడింది. మొదట్లో ఈ కేసుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నేతలు సురేందర్ నాయుడు, అదేవిధంగా జయచంద్రారెడ్డి పేర్లు బయటకు వచ్చాయి. అయితే ఆ తరువాత జనార్దన్ రావు అనే వ్యక్తి ఈ నకిలీ మద్యం కేసులో A1 గా ఉన్నారనే విషయం బయటికి రావడం జరిగింది. అందులో భాగంగానే ఆయన్ను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి జైలుకు పంపించినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు జనార్దన్ రావు అరెస్ట్ తర్వాత సిట్ అధికారులు ఆయన్ను కస్టడీలోకి తీసుకుని విచారణ కూడా చేశారు. ఈ విచారణ సందర్భంగా జనార్దన్ రావు ఈ నకిలీ మద్యం వ్యవహారంలో జోగి రమేష్ ప్రోద్బలం ఉంది, ఆయన ప్రోద్బలంతోనే తాను ఇదంతా చేశారంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన అరెస్ట్ చేశారు. ఇక Janardhan రావుకి జోగి రమేష్ కి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటి, రాజకీయంగా, ఆర్థికంగా, వ్యాపార లావాదేవీల పరంగా ఎలాంటి సంబంధాలు ఉన్నాయనే అంశాలపైన ప్రధానంగా సిట్ అధికారులు ఫోకస్ పెట్టారు.
Okay,
దానికి సంబంధించి విచారణ కొనసాగిస్తూ ఉన్నారు.
thank you రమేష్.